చాలా రోజుల తర్వాత మళ్ళీ మా ఇంటికి వచ్చేసినాము మేము. మా తోట చూడండి, పూర్తిగా మీకు చూపించాను కదా. ఈ బెండ మొక్కలు ముదిరిపోతున్నాయి, అందుకనే తీసేస్తున్నామండి. నమస్తే అండి, నేను మీ ప్రసన్న, మీరు చూస్తున్నారు మన సింపుల్ గార్డెన్. బెండ మొక్కలు కాయలేమో వస్తున్నాయి కానీ అన్నీ ముదిరిపోయినట్టే వస్తున్నాయండి, లేతగా రావటం లేదు. మరి చిట్టి చిట్టి కాయలు అయితేనే లేతగా ఉంటున్నాయి. పైగా మేము ఊర్లో లేని దానివల్ల చీడ పట్టిపోయినది వర్షాలకి దానికి. అందుకని మొత్తం మొక్కలన్నీ తీసేసి కొత్త మొక్కలు పెట్టుకోవాలని అన్నీ తీసేస్తున్నాము. ఎంత పెద్ద మొక్క అయింది అయినా కూడా కాయలు చూస్తే ముదిరిపోయి వస్తున్నాయి. ఒక్కొక్క సీడ్ అలా ఉంటుందో ఏమో, ఇది కూడా అలాగే ఉంది. ఎందుకు బెండకాయలు ముదిరిపోతున్నాయో తెలియడం లేదు. అందుకనే మొత్తం అన్నీ తీసేసి మళ్ళీ ఫ్రెష్గా కొత్త వేసుకుందామని అన్నీ తీసేస్తున్నాము. బాగా వచ్చినాయి ఈ మొక్కలు, కానీ ఇప్పుడు మేము ఊర్లో లేము కదా, అందువల్ల ఇలాగా పాడైపోయినాయి, చీడ పట్టింది. ఇంకా వస్తున్న కాయలన్నీ ముదిరిపోయి వస్తున్నాయి, అందుకే అన్నీ తీసేస్తున్నాం. ఇది చూడండి ఎంత గట్టిగా ఉందో, తాగలేక తాగుతున్నాడు మా ఆయన. అయిపోయిందండి, క్లీన్ అయిపోయినాయి. ఇంకా బెండ మొక్కలన్నీ తీసేసాము. ఇంకా లాంగ్ బీన్స్ ఉందండి, ఇదిగోండి ఎంత ఎండిపోయింది. చాలా ఎక్కువ కాపిచ్చింది మనకి లాంగ్ బీన్స్. ఫైనల్ హార్వెస్ట్ చేసినాము లాస్ట్ హార్వెస్ట్లో. ఇంకా ఇప్పుడు ఇదంతా తీసేసి పక్కన ఉన్న అనపకాయల తీగేసినాం కదండి, పక్కనే ఉంది, దాన్ని ఇటువైపు కూడా అల్లిచేద్దామని ఇది మొత్తం ఇంకా క్లీన్ చేసేస్తున్నాం. ఇంకా ఈ పాదంతా తీసేసి ఈ ప్లేస్కి దాన్ని మళ్ళీ చేస్తాం. అది చాలడం లేదు, అంతవరకు సగం వరకు పెట్టాము, అది చాలడం లేదు. ఇంక దాన్ని ఇటువైపు కూడా మళ్ళీ చేస్తే బాగా అల్లుకుంటుంది. అందుకని ఈ లాంగ్ బీన్స్ అంతా తీసేస్తున్నా. మళ్ళీ ఇంకొక సీజన్కి మళ్ళీ పెట్టుకోవాలి లాంగ్ బీన్స్ విత్తనాలు, సీడ్స్ ఎత్తి పెట్టుకొని ఉన్నాం కదా, అవి చాలా ఎక్కువ కాపిచ్చిందండి మనకు. ఇంకా క్లీన్ చేయడం మేము స్టార్ట్ చేసినాము. నెల అయితే కూడా మాకు టైం సరిపోదు అనుకుంటున్నాము, క్లియర్ అవ్వదు అనుకుంటున్నాము, అంత ఎక్కువగా ఉంది. ఈ కొత్త వంగ మొక్కలు నారు తెచ్చిపెట్టాను కదా, అదంతా తీసినాము, క్లీన్ చేసుకున్నాము. ఇంకా ఇంకా ఉందండి, చాలా ఉంది, తోటంతా ఉంది అండి. ఈ తీగని అనప గింజల తీగ అండి, ఇది చిక్కుడు జాతికి చెందింది. దీన్ని పక్కకి అల్లిచ్చేసినాం. అది తీసేసి లాంగ్ బీన్స్ వంగ మొక్కలు చూడండి, చీడ ఎలా పట్టున్నదో. ఆకుల వరకే పట్టుంటే ఆకులు కట్ చేసి తీసేసేయచ్చు, కానీ కొమ్మలకు మొత్తం మొక్కంతా పట్టేస్తున్నది. అందుకని మొక్కలు అటు వరకు కట్ చేసి తీసేద్దాము అని తీస్తున్నాము. ఇంకా వంకాయలు ఉన్నాయి అక్కడక్కడ, అవన్నీ ఈరోజు కోసేసుకొని ఫైనల్ హార్వెస్ట్ తర్వాత ఈ మొక్కలంతా కట్ చేసి తీసేయాలి.
అడుగు వరకు చీడబట్టున్నదండి. చూద్దాము, ఫ్రెష్గా వచ్చే ఇగుర్లు కానీ బాగా వచ్చినాయంటే అలాగే వదిలేస్తాను, లేకపోతే వేర్లతో సహా ఇంకా తీసి పడేయాల్సిందేను ఈ వంగ మొక్కలు. చూడండి ఎంత పెద్ద సైజు వచ్చిందో కాయ, చాలా బాగా వచ్చిందండి. చాలా కాపు చాలా ఎక్కువ ఇచ్చింది మనకు ఈ వంగ మొక్కలన్నీ. ఒక ట్రిప్ అయితే 10 కిలోల వరకు వచ్చినాయి కాయలు మనకు. ఇంకా మేము ఇప్పుడు ఊర్లో లేము కదా, అందువల్ల ఇలాగ అయిపోయింది. వర్షాలు పడినప్పుడు మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అన్ని మొక్కలంతా చీడ పట్టిపోయినాయి, తప్పదు తీయాలా. మేము హైదరాబాద్ వెళ్ళినాం మా అబ్బాయి దగ్గరికి. ఇంకా మా అబ్బాయి సీఏను, చార్టెడ్ అకౌంటెంటు. ఇంకా తను జూలై మాసం అంతా రిటర్న్స్ ఫైల్ చేసుకోవడానికి బిజీగా ఉంటారు. అందుకనే మనవాళ్ళని చూసుకోవడానికి మేము ఇంటి దగ్గర ఉండాలని వెళ్ళినామండి. వెళ్ళి ఇప్పుడు ఇంకా ఆగస్టుకి వాళ్ళకి అయిపోతుంది కదా, జూలై 31కి. ఇంకా ఇప్పుడు వచ్చాము. చెట్లు చూసుకుని ఎట్లా ఉన్నాయో, తోటంతా గడ్డి బాగా పెరిగిపోయిందండి. మోకాలు ఎత్తు వరకు పెరిగిపోయింది. ఎక్కడ పాములు ఉన్నాయో, ఎక్కడ తేళ్ళు జర్లు ఉన్నాయో ఏం తెలియటం లేదు. అక్కడక్కడ ఎలుకలు అయితే బొర్రెలు పెట్టేసి ఉన్నాయి. ఇంకా మేము ఇంత క్లీన్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత అన్నీ ఇంకా వాటి వాటి ప్లేస్కి వెళ్ళిపోతాయి మా తోట వదిలేసి. ఇప్పుడు అన్నిటికీ మన తోట నివాసం అయిపోయినది. చాలా జాగ్రత్తగా నడుస్తున్నాము. నడవడం కూడా ఎక్కడెక్కడ ఏమున్నాయో తెలియలేదు. చూడండి ఎట్లా పెరిగిపోయినదో గడ్డి. ఈ మొక్కలన్నీ పాడైపోయినాయండి. ఎంత కాపిస్తా ఉందో. ఎప్పుడూ వంగ మొక్కల్లో వంకాయలు ఉండేటివి మనకు. నేను అసలు కూరగాయలే కొనేదాన్ని కాదు. ఇప్పుడు ఇంకా మళ్ళీ అన్నీ పెట్టుకొని మళ్ళీ కాపు వచ్చేంత వరకు నేను వెయిట్ చేయాల్సింది. చూడండి ఎట్లా అయిపోయినాయో మొక్కలన్నీ. చాలా బాధ అవుతుంది ఇలాగ అయిపోయినాయి అని. మరి ఇంత దారుణమైన పరిస్థితి వస్తుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. తోటంతా ఎట్లాగ అయిపోతుందని. అడవిని తలపిస్తూ ఉంది. ఎక్కడ చూసినా గడ్డి, పిచ్చి మొక్కలు, ఉన్న మొక్కలన్నీ చీడపట్టిపోయి పాడైపోయినాయి. వంకాయలన్నీ కోసేసుకొని ఫైనల్ హార్వెస్ట్. ఈ మొక్కలన్నీ తీసేయాలండి. చూడండి ఒక్కొక్కటి ఎంత పెద్ద సైజు వస్తుందో వంకాయలు. చాలా మంచి మొక్కలండి. మంచి సీడ్ ఇచ్చినారు ఆయన ఎవరో మా వారి ఫ్రెండు. బాగా వచ్చింది కాయలన్నీ, చాలా బాగా ఇచ్చింది కాయలు చెట్టు. కానీ ఇప్పుడేమో ఇది పుచ్చిపోయినది. ఒక అరకిలో వరకు వంకాయలు వచ్చినాయండి ఈ ఫైనల్ హార్వెస్ట్ వంకాయలు.
ఓ సొరకాయ ఉన్నదండి, కోసుకుందాము. ఒక కాయ ఉన్నది, కింద గడ్డి పెరిగిపోయినది కదా, ఆ గడ్డిలో కనపడకుండా ఉన్నది. ఇంకా మేము చూసుకుంటూ వస్తుంటే కాయ ఉన్నది, ఇది కోసుకుందాము. చూడండి, పురుగులు మచ్చ పురుగులుగా ఉన్నాయి. ఇవి ఏంటో, ఇవి ఎందుకు వస్తున్నాయో తెలియడం లేదు. తోటంతా అక్కడక్కడ ఉన్నాయి, చాలా ఎక్కువగా ఉన్నాయి. వీటిని ఏం చేయాలో తెలియదు.
మీకు
ఎవరికైనా తెలిస్తే ఒక సలహా ఇవ్వండి, దీన్ని ఏం చేయాలో, ఈ పురుగులను ఎట్లా పోగొట్టాలో. మేమైతే పురుగు మందులు ఏమీ వాడటం లేదు. తండి దోసకాయలు ఉన్నాయి, బుజ్జి దోసకాయలు. ఎంత బాగుంది చూడండి కాయ, పెద్ద సైజు వచ్చింది ఇది, చాలా బాగుంది. మేము తోటకు రాగానే మాకు కూరగాయలు వండుకోవడానికి అవకాశం వచ్చింది. పూర్తిగా ఏమి ఉండమేమో అనుకున్నాను నేను. బుజ్జికాయ చూడండి ఎంత బాగుందో, చిట్టి చిట్టి కాయ, ఇంకా సైజు పెరగలేదు ఇది. కోసుకుంటాము. కాకరకాయలండి ఈరోజు ఫైనల్ హార్వెస్టు. పాదంతా పాడైపోయినది, ఇంకా తీసేద్దామని ఉన్న కాయలన్నీ కోసేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగుందో, చిట్టి చిట్టి కాయలు, చేదే లేవండి, చాలా బాగా వచ్చినాయి. చాలా కాయలు ఇచ్చింది ఇది. వాడిపోయింది కానీ చెట్టు అయినా కాయలు వస్తూనే ఉన్నాయి, కాపు ఇస్తానే ఉంది. ఈ పాదంతా బాగుంది, కాయలు వస్తూనే ఉన్నాయి. ఓకే, ఫైనల్ హార్వెస్ట్. ఉన్న కాయలన్నీ కోసేసుకొని ఈ పాదంతా తీసేస్తాను. ఇంకా కొత్తవి ఏదన్నా వేసుకుందాము. ఇంకా అటువైపు ఉన్నాయి కాయలు, అవి కూడా కోసుకుందాము. నాటుకాయలు ఇవి, చేదంతా ఉండదు ఎక్కువ, చాలా బాగుంటుంది. మా పిల్లలైతే కాకరకాయలు వద్దు అంటారు చేదని, కానీ హెల్త్కి మంచిదని కాకరపాదు మాత్రం నేను వదిలేది లేదు, ఎప్పుడు పెట్టుకుంటూనే ఉంటాను. చూడండి మొత్తం చెట్టు అంతా వాడిపోయింది, కానీ కాయలు ఎన్ని కాయలు వస్తున్నాయో, చాలా కాయలు ఉన్నాయి. అన్నీ కోసేసుకొని ఇది ఫైనల్ హార్వెస్ట్ మొత్తం తీసేయాలి, పాదంతా తీసేయాలి కాకరపాదు. ఇదండి, ఇది కొత్తది చెప్పాను కదా, ఒకటి పోతా ఉందంటే ఇంకొకటి రెడీ అయిపోతుంది నాకు. ఇది కొంచెం పెద్ద సైజ్ అండి, ఇవి కూడా నాటుకాయలేను. ఇది కొంచెం పొడవుగా వస్తున్నాయి, హైబ్రిడ్ అయితే కాదు. ఇది కూడా నాటు కాకరకాయలేను. చూడండి ఎంత బాగున్నాయో కాయలు.
3 కాయలే వచ్చినాయి. చాలా బాగా వచ్చిందండి కాపు. దీనికి బాగా అల్లుకుంటా ఉంది, ఫ్రెష్గా ఉంది మనకి తీగంతా కాకరపాదు. వీడియో చూసినారు కదండి, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఈ వీడియో ఎలాగుందో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, అరకిలో వరకు వచ్చినాయండి మనకు కాకరకాయలు.